రాయల చంద్రశేఖరన్నా నిన్ను ఎట్ల మరువమన్నా, విప్లవానికి వేగు సుక్కవన్నా, నీవు ఎర్ర జెండాకే ముద్దు బిడ్డవన్నా. ప్రమాద రూపంలో కాలం నిన్ను కాటు వేసిందా, కనబడకుండా మాకు నిన్ను దూరం చేసిందా. రాయల చంద్రశేఖరన్నా నిన్ను ఎట్ల మరువమన్నా. ఉద్యమనే పద్యమున్న కుటుంబంలో జన్మించినవన్నా, సిరిప్రాయమందున విప్లవ భావాలు మది నిండా నీవు నింపుకున్నవన్నా. విద్యార్థి దశలోన ఉద్యమాలను చేసి ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలో ప్రతిఘటన పోరాట దళములో చేరినవు. ఆయుధాన్ని ఎత్తి ఆదివాసీ పేద గూడాలు తిరిగినవు. పోడు భూముల కొరకు ప్రజలను గూడేసి పోరునే నడిపినవు. భూస్వామి దొరగాళ్ళ ఎదిరించినవు, అడవిలో సింహమై గర్జించినవు, రొట్టెలు పటువర్ల అరికట్టినవు, ఎట్టి చాకిరి బంధు పెట్టించినవు, ఫారెస్ట్ పుల్లర ఖండించినవు, అనగారిన వర్గాల మేల్కొల్పినవు, ఇల్లెందు ప్రాంతంలో ప్రతి ఒక్క పల్లెల్లో మీటింగులే పెట్టినవు, నీ సిరునవ్వు మోముతో చెరగని ముద్రనే వేసినవు. వీరుడా పోరాట యోధుడా, రాయల చంద్రశేఖరన్న నిన్ను ఎట్ల మరువమన్నా. పోలీసు మోకల దాడుల ఎదిరించి దళ సభ్యులెందరినో కాపాడుకున్నవన్నా. నూతన సభ్యులకు ఆయుధ శిక్షణ అందించి అధ్యయన పాఠాలు చెప్తివన్నా. సిద్ధాంత నిర్మాణ క్లాసులను బోధించి కార్యకర్తలకు క్రమశిక్షణ నేర్పి పేదోళ్ల రాజ్యాన్ని సాధించే పోరుకు జంగు సైరాను దినవు. గోదావరి లోయ నక్సల్ బారి పోరు బాటలోన నడిచినవు. సహచర కామ్రేడ్స్ నీరస పడకుండా గుండె ధైర్యం ఇచ్చినవు. దళారి వ్యాపారులను పిలిచినవు, రైతుల ముంగిట నిలబెట్టినవు, పంటకు గిట్టు బాటడిగినవు, లేదంటే వ్యాపారం ఒప్పనన్నావు, పాలకుల మోసాల గుట్టిప్పినవు, ప్రజలకు హక్కులు నేర్పించినవు, మావో మార్కులను మార్గాన జనులంతా నడవాలని అన్నవు, సమసమాజం కొరకు సాయుధులయ్యి కదలాలని అన్నవు. అమరుడా సమరయోధుడా రాయల చంద్రశేఖరన్న, నిన్ను ఎట్ల మరువమన్నా, విప్లవానికే వేగు సుక్కవన్నా, నీవు ఎర్ర జెండకే ముద్దు బిడ్డవన్నా.